ఎక్కడ ఉన్నావు బంగారం? ఆరో తరగతిలో కలిసావు, వెళ్ళిపోయావు. నీ మీద దిగులతో బడిపోడు మానేసా.
ఆ ఓబ్లేష్ గాడు మంచోడు. మీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికెళ్ళు, వాణ్ణి వెతుకు. రే ఓబ్లేషు, వస్తున్నాన్రా.
నన్ను పూజైనా ప్రశాంతంగా చేసుకుని రా.
ఆ పూజలేదో ఇంట్లో చేసుకో. అవునరా ప్రసాద్, ఆ ఓంకార్ గడు ఏట్రా?
ఆడెక్కడికో తిరగడానికి వెళ్ళాడ్రా.
ఎక్కడ సచ్చావరా ఓంకారు? మళ్ళీ చెరుగడ్డ దగ్గరికి వెళ్ళి కూర్చున్నావా? నీకు పని బాట లేదా? హోటల్లో బియ్యం అయిపోయినాయి, తొందరగా రా.
శ్యామలా,
ఒరే ఓబులేసు,
నువ్వు నన్ను డాష్ కొట్టినందుకు కాదురా, నన్ను అస్సలు పేరు తప్పించినందుకు చాలా కోపంగా ఉందిరా. నిన్ను పిసికేస్తారా నీ. ఇంత అందమైన అమ్మాయి ఫోటో ఏంటి చెత్తలో పడి ఉంది?
రే మణి, ఈడేంట్రా ఇంకా రాలేదు? ఏమైపోయాడు?
అరే సుందరం, బిర్యానీ వాళ్ళు కాల్ చేస్తున్నారా?
ఇదిగో ప్రసాదు, ఊరికైనా దబ్బకు.
అది కాదురా,
టైం పదకొండే అయింది, కాసేపట్లో వండి పంపిస్తాను. ప్రాబ్లం ఏంటి?
టైం అయిపోతుందిరా.
తొందరగా పంపిస్తే తొందరగా పంపారేంటి, తినేటప్పుడు వేడిగా ఉండాలి కదా అంటారు.
విన్నావుగా, అది మ్యాటర్.
రా రా రా
అన్నా ఓంకార్ గాడు వచ్చాడు.
ఏహే రా రా రా. ఏంట్రా లుక్కు, నువ్వేమైనా అరవ సినిమా హీరో అనుకుంటున్నావా? ఏంటి ప్రసాద్ అన్న, నువ్వేందన్నా అంత సీరియస్ చూస్తావు? అరే అదిగోరా రైసు. <laughs> ఇంత అందమైన అమ్మాయి ఫోటో ఏంటి చెత్తలో పడి ఉంది? చెత్తలో ఉన్న కత్తిలా ఉంది. <laughs> చూసారా ఎప్పుడైనా ఇలాంటి అమ్మాయిని? సుందరం, నా పైసలతో రైస్ తీసుకొస్తాను. ఇప్పుడు చెప్పండి రబ్బాయిలు, ఏరా నాకేమ్మాయి పడదా? నేను వేస్ట్గా అన్నా, అవునాగా అన్నా, ఎదవనా, చాతగానున్నా? అస్సలు ఇలాంటి అమ్మాయిని ఎప్పుడైనా చూసారా మీరు? ఏయ్ don't touch.
<laughs> సారీ బంగారం, రోజు ఉదయాన్నే గడ్డపార బొచ్చతో వెళ్తున్న కుమారిని చూసి నువ్వు రెచ్చిపోతుంటే ఇది నా బంగారం రా. బంగారం, వీళ్ళందరూ దద్దమ్మలు, పిచ్చి నా కొడుకులు, పనికిరానోళ్ళు. మన రేంజ్ వేరు బంగారం. ప్రసాదో ఇరవై ఐదు కేజీలే కదా, ఇప్పుడు వెళ్ళి బాస్మతి బియ్యం ఇరవై ఐదు కిలోలతో మళ్ళీ వస్తా, ఓకేనా? ఓకే బాయ్, వస్తా.
అవునరా సుందరం, ఇన్నాళ్ళు ఎప్పుడూ కూడా ఒక్క మాట కూడా మాట్లాడని ఓంకార్ గాడు సడన్గా ఇలా షాక్ ఇచ్చాడేంట్రా?
అవునన్నా, నేను అదే అనుకుంటున్నాను.
నేను ఆలోచించేది అది కాదురా, సినిమాలో విలన్ పక్కన ఉండేవాళ్ళలాగా ఓంకార్ గాడికి హీరోయిన్ లాంటి అమ్మాయి ఏంటా అని ఆలోచిస్తున్నా.
అన్నా, ఒకవేళ బిల్డప్ కోసం చెప్పుంటాడేమో.
లేదు లేదురా, ఫోటో చూపించాడుగా.
మనోడు అదృష్టవంతుడు. పాప మా అమ్మాయిని చూస్తే బాగా చదువుకున్న దానిలాగుంది. మనోడేమో ఆరుతోనే ఆపేశాడు. మనోడి కలర్కి ఆ అమ్మాయి కలర్కి ఏమైనా సంబంధం ఉందా?
నాకు అదే అనిపిస్తుంది, కానీ వాడి మాటలు చూస్తుంటే నమ్మాలనిపిస్తుంది. చూద్దాం, బియ్యం తీసుకొస్తాడుగా, రాగానే ఎంక్వైరీ చేద్దాం.
తల్లి, నేను నా శ్యామలకు అన్యాయం చేయట్లేదు తల్లి. ఉత్తుత్తినే ఉత్తినే బిల్డప్ కోసం వాళ్ళతో ఫోటోలు ఉన్న అమ్మాయితో లవ్ ఉందని చెప్పా. పిచ్చి నా కొడుకులు నమ్మేశారు. సారీ తల్లి, గుడన్న సంగతి మర్చిపోయి టంగు స్లిప్ అయ్యా. అమ్మా, నా మనసులున్న శ్యామల నాకు తొందరగా కనిపించేలా చూడు తల్లి. తల్లో కనిపించేలా చేయమంటే పక్కన మొగుడుతో చంకల పిల్లాడితో కనిపించేలా చెయ్యకు తల్లి, నీకు దండం పెడతా. ఆ పని మాత్రం చెయ్యొద్దమ్మా. నా కోసమే తాను ఉన్నట్టుగా నాకు ఒంటరిగా కనిపించేటట్టు చేయి తల్లి. ఎక్కడున్నావు శ్యామల?
అరే మనీ, బిర్యానీ రెడీ అయిపోయిందిరా, ఆటో వచ్చిందా?
రాలేదన్నా. అదిగో వచ్చేసింది.
ఫైవ్ హండ్రెడ్ చేంజ్ ఉందా?
చిల్లర లేదమ్మా.
ఒరే మనీ, వాడు ఫోటోలో చూపించిన అమ్మాయి కదా ఈ అమ్మాయి.
సరే ఫోన్పే చేస్తా, నంబర్ చెప్పండి.
అవునన్నా, అలాగే ఉందన్నా. నేను వెళ్ళి అడగనా?
డబ్బులు ఎలా పే చేస్తాను మరి?
ఫోన్ పేనా? ఇదిగో నా ఫోను.
అది నార్మల్ ఫోను, ఇప్పుడు ఎలాగా?
ఏమైందమ్మా?
చూడండి అంకుల్, చేంజ్ లేదంటున్నాడు.
అంటే నా గురించి ఆ ఓంకార్ గారు చెప్పుంటాడు, అందుకే నన్ను అంకుల్ అంటుంది.
అంకుల్ మీ దగ్గర ఉందా చేంజ్?
ఉంది ఉంది, నా దగ్గర ఉందమ్మా. కృష్ణ బాబాయ్ నువ్వా? బాబాయ్ లోపల సూట్కేసు తీసుకొచ్చేసి నువ్వు వెళ్తూ వెళ్తూ ఏడుపాయల దగ్గర బిర్యానీ ఇవ్వాలా? నువ్వు పదమ్మా, తొందరగా వచ్చేసి.
ఏరా వంకరు, ఏదో పిల్లలు లవ్ చేసావంట.
అవును బావా, ఏదో నీ అభిమానం బావా.
ఏంద్రా నా చెల్లెలు ఇచ్చినట్టు బావా అంటావు, బుర్రలేని సన్నాసి.
ఆ పిల్ల కూడా నీ చెల్లనుకో బావా.
చెప్పు తీసుకుని కొడతా. అదే అవుతున్నా నా చెల్లెలు అంటావేంట్రా నువ్వు?
అంత లేదు, నీ చెల్లి వనిజ కంటే నా బంగారమే ముద్దుగా ఉంటుందిరా. కావాలంటే ఎవరినైనా అడుగు.
ఏడు సేవలు ఇచ్చేస్తానా ఇలా?
అసలమ్మాయి వస్తే కదరా మీకు తెలిసేది, చెత్త నాళ్ళారా.
రండి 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 అమ్మా, రండి, కూర్చోండి. ఇక్కడ ఇక్కడ కూర్చోండి. ఇది ఏంటమ్మా, కూర్చోండి.
కూర్చో
బా ఎక్కడెక్కడే ఉన్నాయి. రండి అమ్మా, కూర్చోండి, కూర్చోండి కూర్చోండి.
కూర్చో.
రే రే చెత్తనాయాల, ఎవరికి ఏమి ఇవ్వాలో కూడా తెలియదు నీకు. తాగండి అమ్మా, తాగండి, తాగండి అమ్మా, తాగండి, తాగు తాగు.
తాగండి.
ఏంటి కొంప తీసి కిడ్నాప్ ఏమైనా ప్లాన్ చేశారా?
ఒక నిమిషం ఒక నిమిషం అమ్మా,
ఏంటి వీడు అడగకుండా టిఫిన్ తెస్తున్నాడు?
తిను తినమ్మా.
ఏంటి
నీకు అన్నీ చెప్పే ఉంటాడు కదా. ఈ హోటల్లో పూరి పప్పు స్పెషల్.
వీడు ఓవర్ యాక్టింగ్ తట్టుకోలేకపోతున్నాను.
అరే ప్రసాద్, ఫోటోలో అమ్మాయిరా.
నన్ను పరిచయం చేయరా?
చేస్తాను పద.
ఎలా ఉందమ్మా? చెప్పే ఉంటాడులే.
అదేంటి అలా అంటున్నాడు?
అన్నట్టు వీడి పేరు ప్రసాదు, మా హోటల్ ప్రొపరైటర్.
ఓ,
అయినా మీకు చెప్పే ఉంటాడులే. నువ్వు తినమ్మా, తిను తిను.
ఏంటి వీళ్ళంతా ఏదో పరిచయం ఉన్నట్టు మాట్లాడుతున్నారు? అందరూ నన్ను గ్రహాంతరవాసిని చూసినట్టు చూస్తున్నారు.
అమ్మా ఈడు మణి, పని తక్కువ పోజు ఎక్కువ.
నమస్తే మేడం.
ఈ పరిచయం ఎందుకు, ఆల్రెడీ మా గురించి చెప్పే ఉంటాడు కదా.
ఎవడంకుల్ వాడు? వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, చెప్పుంటాడులే చెప్పుంటాడులే అంటే ఎవడు వాడు?
అదేంటమ్మా పుసుక్కనంత మాట అనేసావు?
అనా వదిన మనల్ని ఉడికించడానికి అలా అంటోంది.
వదినేంట్రో? అసలు నా గురించి చెప్పింది ఎవడు?
ఓంకార్ కదమ్మా, వాడు ఇక్కడని ఆలిన్ వన్నే కదా, మీకు చెప్పే ఉంటాడుగా.
ఓంకారా? అసలు వాడెవడ్రా? ఎవర్రా మీరంతా?
అమ్మా ఒక్క నిమిషం ఒక్క నిమిషం, కూర్చో కూర్చో కూర్చోమ్మా. అరే ఒక్క నిమిషం ఇటు రండి. అరే అక్కడున్న అమ్మాయి ఈ అమ్మాయి కదా?
ఈ అమ్మాయేరా, గాడ్ ప్రామిస్ రా, ఈ అమ్మాయే.
రే నువ్వు కన్ఫర్మ్ చేస్తావేంట్రా? చేయాల్సింది ఓంకార్ కదరా.
కదా, పదండ్రా తేల్చుకుందాం. పదండి పదండి పదండి.
బిల్ ఎంత అయింది?
మనలో మనకు బిల్లు ఎందుకులేమ్మా.
మనలో మనం
అమ్మమ్మ ఒక నిమిషం కూర్చోమ్మా, కూర్చో కూర్చో. అరే వాడు వస్తున్నాడు, పదండ్రా.
పదండి వెళ్దాం.
ఏరా ఇంకా ఇలా ఉన్నారు, ఏమైంది? ఇంకా నా బంగారం చూసిన షాక్ నుండి తేరుకోలేదా?
నీ బంగారం ఏంటమ్మా అంత కోపంగా ఉంది?
నీకెలా తెలుసమ్మా?
ఆ అమ్మాయిని చూసన్నాడా చూడకుండా అన్నాడా?
నువ్వు ఉండరా, ఇప్పుడే తెలిచేద్దాం. అవునరా, నీ బంగారం వచ్చిన సంగతి మాకు ఒక్క మాట కూడా చెప్పలేదేంట్రా?
ఏంటి బంగారం వచ్చిందా? జోకా రే, నా బంగారంది ఫైవ్ స్టార్ రేంజ్ రా, ఈ తొక్కల హోటల్కి రాదురా.
వచ్చింది కదా ఓంకారు, జరగండి రా, జరగండి.
ఏదిరా జరగండి రా.